నమస్కారం అండి, నేను మీ agnesh amitraj. ప్రతిరోజు కూడా మనం ప్రోగ్రామ్ స్టార్ట్ చేసే ముందు తాంత్రిక వస్తువుల గురించి నేను ప్రస్తావన తీసుకొస్తున్నాను. ఎందుకంటే ఈ తాంత్రిక వస్తువులు పెట్టుకొని ఎన్నో కుటుంబాలు గత రెండున్నర సంవత్సరాల నుంచి మంచి మంచి డెవలప్మెంట్స్ వాళ్ళు చూశారు. అందుకనే మనం ఇప్పటిదాకా కంటిన్యూ చేస్తున్నాం. సో ఐదు పరిహారాలు ఏంటివి వ్యాపారానికి, ధనప్రాప్తికి, అలాగే ఏంటి ఏంటికి మనకు ఉపయోగపడతాయో ఈ వీడియోలో నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి. సో వెమ్మటే ఇవాళే మీ గోత్రనామాలతో రిజిస్ట్రేషన్ చేసుకోండి. రెండు వేల ఇరవై ఒకటిలోనైనా ఇది ఈ యొక్క దురదృష్టాన్ని దూరం చేసుకొని అదృష్టాన్ని దగ్గర చేసుకుందాం. ప్రతి ఒక్కళ్ళు కూడా అదృష్టవంతులుగా మారాలని కోరుకుంటున్నాను. పిల్లిమాయ కానివ్వండి, లేదా టోటల్ పిల్లిమాయ జనధనాకర్షణ కిట్ సెట్ మొత్తం తీసుకున్న వాళ్ళకి ఒక ఐదు పరిహారాలు నేను చెప్తాను అన్నాను. అంటే ఎలాంటి పరిహారాలు చెప్తారు గురుగారు అని చెప్పి చాలామంది కన్ఫ్యూజన్ ఉంది. ఈ ప్రక్రియలు ఏంటంటే ఇప్పటి వరకు కూడా మనం ఏ ప్రేక్షకులకు చెప్పింది కాదు, చాలా రేర్ తాంత్రిక పరిహారాలు ఇవి. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే ఒక గుడ్డుతోటి, ఈ గుడ్డుతోటి మీ అదృష్టాన్ని ఎలా మనం మళ్ళీ జాగృతం చేసుకోవచ్చు, అంటే మనం దరి మన మనకున్న దురదృష్టాన్ని మొత్తం ఎలా దూరం చేసుకోవచ్చు ఒక గుడ్డుతోటి, ఇది ఒక పరిహారం ఉంటుంది. ఇక్కడ మీకు కనపడుతుంది కదా మినప్పప్పు, ఒక మినప్పప్పు పెరుగు, ఒక మినప్పప్పు పెరుగుతోటి ఎలాంటి పరిహారం చేస్తే మనం తలపెట్టిన ఏ కార్యంలో కానీ ఎంత పెద్దోడు ఆటంకం తొలగ తేవాలన్నా కానీ తేలేడు. ఇది రెండో పరిహారం. ఒక నిమ్మకాయ ఒక సూదితోటి, ఒక నిమ్మకాయ ఒక సూదితోటి మన వ్యాపారాన్ని ఎంత అభివృద్ధి స్థానానికి మనం తీసుకెళ్ళొచ్చో దీంతో ఒక పరిహారం ఉంటుంది. ఇక్కడ మీకు కనపడుతుంది కదా జాజికాయ, జాజికాయ ఒక ఐదు జాజికాయలతోటి మన వ్యాపారాన్ని, మనం ఇంట్లో మనం వ్యాపారం ఉన్నా మనకు ఎలాంటి బిజినెస్లో ఆటంకాలు వచ్చినా, కొత్త వ్యాపారం నడవట్లేదు గురుగారు అనుకున్నా జాజికాయలతో చేయటం ద్వారా ఆ వ్యాపారం కూడా మనం అనుకున్న దానికన్నా రెండింతలు ఇంకా బ్రహ్మాండంగా సాగుతుంది. అలాగే ఎలాంటి గ్రహ దోషాలు ఉన్నా ఏమున్నా సరే కానీ ఈ ఆల్కహాల్ జస్ట్ ఈ లిక్కర్ తోటి కూడా మీ సర్వ దరిద్రాలని కూడా ఈ లిక్కర్ తోటి పోగొట్టొచ్చు. కాబట్టి ఇలాంటి చాలా రేర్ రెమెడీస్ ఎవరైతే మనకి ఇప్పుడు బుక్ చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో, అంటే పిల్లిమాయ కావచ్చు, కిట్ కావచ్చు, యంత్రం కావచ్చు, మూడు తీసుకున్న వాళ్ళు, లేదు ఆ పిల్లిమాయ ఒక్కటి తీసుకున్న వాళ్ళకైనా నేను ఈ పరిహారాలు అనేది వాయిస్ రూపంలో పంపిస్తాను, ఎలా చేసుకోవాలి ఏంటిది అనేది. దాని ప్రకారంగా వాళ్ళు చేసుకున్నట్టయితే తప్పకుండా ఇప్పటి ఇప్పటిదాకా నేను ఈ పరిహారాలు ఎవరికైతే చెప్పానో వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ చూశారు. ఇది నా ఛాలెంజ్, కంపల్సరీ వాళ్ళు చేసి చూడండి పూర్తి భక్తి శ్రద్ధతోటి. ఈ ఐదు పరిహారాలు నాకు తెలిసి మీకు రెండు పరిహారాలతోటే సర్వ దరిద్రాలు వదిలిపోతాయి. కానీ ఐదు పరిహారాలు చేసుకుంటూ జీవితాంతం మనం చేసుకుంటున్నామంటే ఎక్కడ కానీ మనం లైఫ్లో ఫెయిల్యూర్ అనేది చూడటమే ఉండదు.
ఇప్పుడు చాలామందికి ఏంటంటే మనం వ్యాపార స్థలంలో కావచ్చు, లేదనుకుంటే మనం ఇంట్లో కావచ్చు, మనకి ప్రతి ఒక్కళ్ళకి ఇప్పుడు ఈ కోవిడ్ నైన్టీన్ టైంలో కావచ్చు లేదా ఇంతకు ముందు కానివ్వండి, ఆర్థిక సమస్యలు ప్రతి ఒక్కళ్ళకు ఉన్నాయి. అలాగే ఏంటంటే చాలామంది రెంట్ హౌసెస్లో ఉన్నప్పుడు ఏంటంటే నైరుతి వాయువ్య మూలలలో బాత్రూమ్స్ ఉండటం వల్ల కూడా నేను ఎన్నో సందర్భాల్లో మీకు చెప్పాను. ఈ ఇప్పుడు నేను ఈ ఈ వాయిస్ వీడియో కూడా చాలామంది విని కామెంట్స్ చేస్తారు, వాయువ్యంలో నీళ్ళు ఉండొద్దా, వాయువ్యంలో బాత్రూమ్ ఉండొద్దా, నైరుతిలో బాత్రూమ్ ఉండొద్దా.
నీళ్లు పెట్టొచ్చు అని చెప్పారు, కానీ బాడీలోని వేస్టేజ్ అనేది నువ్వు తీయాలి ఈ ప్లేసెస్లో అని లేదు. నువ్వు వాయువమూల అంటేనే కుబేర స్థానం అంటావు. మరి కుబేర స్థానంలో నీ బాడీలోని వేస్టేజ్ అనేది నీకు వెళ్తే మరి నీకు ధనప్రాప్తి కలుగుతుందా? నైరుతి మూల అనేది మన పూర్వీకుల స్థానం అంటాం, అలాగే రాహు స్థానం అంటాం. అక్కడ నువ్వు చెడు బాత్రూమ్ గీత్రూమ్ చేస్తే మరి నీ లైఫ్లో సుఖశాంతి ఉంటుందా? భార్యాభర్తలలో అన్యోన్యత ఉంటుందా? వాయువమూల అనేది మన పిల్లలకి కానివ్వండి, ఎడ్యుకేషన్కి, అలాగే మన ఫ్యూచర్లో మంచి growth, new opportunities, business growth, మంచి ఫైనాన్షియల్ గ్రోత్ అనేది మనకి వాయువమూల నుంచి వస్తుంది. మరి వాయువమూలలో బాత్రూమ్ ఉంటే ఏమవుతుంది? నేను చెప్పనక్కర్లేదు, ఇప్పుడు ఉంటున్న వాళ్ళు నా యొక్క ఈ వీడియో విన్న తర్వాత మీరే చెక్ చేసుకొని చూడండి, నైరుతి వాయువం బాత్రూమ్ ఉన్న వాళ్ళ లైఫ్ ఎలా ఉంది అనేది మీ అంతలో మీరు రీసెర్చ్ చేసి చూడండి. ఏదో మాటకి అనేసి చాలా ఈజీ అనేయటం కానీ అది మీరు స్వయాన మీరు దాన్ని వెళ్ళి చూసి వాళ్ళు ఎలా సఫర్ అవుతున్నారు అనేది మీరు రెక్టిఫై చేస్తే అప్పుడు మీకు అర్థమవుతుంది. అందుకనే అలాంటి వాళ్ళకి కావచ్చు, డబ్బులు అసలు ఎన్ని వచ్చినా ఆగట్లేదు గురుగారు, బయటికి వెళ్ళిన డబ్బు కూడా మనకు రావట్లేదు, లేదా చాలామంది బయట క్రెడిట్కి ఇస్తుంటారు. అంటే మనకి నేను మెటీరియల్ ఇస్తాను, ఒక వారం రోజుల్లో పేమెంట్ ఇస్తా, పది రోజుల్లో పేమెంట్ ఇస్తా, పేమెంట్స్ కూడా చాలామందికి ఆగిపోతుంటాయి. అంటే మనకి చాలామంది చూసాం మనము. అలాంటి వాళ్ళకు కూడా ఇవాళ నేను చెప్పే చిన్న రెమెడీ మనం ప్రతిరోజు చేసుకున్నా పర్లేదు, లేదనుకుంటేనేమో ఒక ఫార్టీ వన్ డేస్ కంటిన్యూషన్గా చేసినట్టయితే చాలా అద్భుతంగా ఉంటుంది. మొట్టమొదటిగా మనం చేయవలసిందల్లా ఏంటి అంటే మట్టి ప్రమిద, కర్పూరము, రెండు ఇలాచీలు, ఎర్ర ఒత్తు మనకు కావాలి. ఈ నాలుగు ఐటమ్స్ కావాలి మనకి. నెయ్యితో దీపం పెట్టాలి. ఇది ప్రతిరోజు ఫార్టీ వన్ డేస్ దాకా చేసుకున్నట్టయితే చాలా అద్భుతంగా ఉంటుంది. అయితే ఇక్కడ మీరు చేయవలసిందల్లా ఏంటి అంటే ఒక వైట్ పేపర్ తీసుకోండి. మీ ప్రాబ్లం ఏముందో దాని మీద వైట్ పేపర్ మీద ఒక రెడ్ కలర్ పెన్ తోటి రాయండి. రాసిన తర్వాత ఒక మామిడాకు తీసుకోండి. ఆ మామిడాకుకి ఫ్రంట్ బ్యాక్, ఆకుకి ఫ్రంట్ బ్యాక్ స్వస్తిక్ వేయండి. రెడ్ కలర్ దాని పెన్ తోటి వేసి దానికి కొంచెం ఆవు నెయ్యి ఆవు నెయ్యి దానికి మంచిగా కొంచెం అంటించి మీ రెండు చేతుల మధ్యలో పెట్టుకొని మీ ఇష్టదేవత ఎవరైతే ఉన్నారో వాళ్ళని తలుచుకోండి. తలుచుకున్న తర్వాత దాన్ని ఆ పేపర్ని ఫోల్డ్ చేయండి. ఏ పేపర్ మీద అయితే మీ మనసులోని కోరిక రాసారో దాన్ని ఫోల్డ్ చేసి ఈ యొక్క మామిడాకుని దాని మధ్యలో పెట్టి దాన్ని జిప్లాక్ కవర్లో పెట్టండి. పెట్టి అది మీ పూజా మందిరంలో కానీ ఎక్కడైనా సరే కానీ ఆ యొక్క పేపర్ని అక్కడ పెట్టి మట్టి ప్రమిద దాని మీద పెట్టి రెండు ఇలాచీలు, ఒక కర్పూర బిళ్ళ, దాంట్లో నెయ్యి వేయండి. వేసి దీపారాధన చేయండి. అది ఒత్తు కూడా మనకేంటంటే ఉత్తరం ముఖం చూసేటట్టు ఉండాలి ఒత్తు. ప్రతిరోజు కూడా ఒత్తు అనేది కొత్తది వేయాలి, మళ్ళీ నిన్న వాడింది ఇవాళ వాడకూడదు, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఈ ప్రక్రియ మనం కనీసం నలభై ఒక్క రోజు చేయాలి. దాంతోపాటు ఎవరికైతే ఎక్కువగా నాకు బయట డబ్బులు వచ్చేట్టు ఉన్నాయి సార్, లేదా డబ్బు నిలబడట్లేదు అనుకుంటే మాత్రం తీపి పదార్థం ఏదైనా సరే, లడ్డు, దూద్ పేడ, స్వీట్, ఎనీ స్వీట్ అనేది మాత్రం గోమాతకి ఒక లడ్డు తీసుకెళ్ళి గోమాతకి తినిపియండి. లేదనుకుంటే మీరు ఇంట్లో ఏదైనా ప పరమాన్నం కానీ ఏదైనా చేస్తాం గురుగారు అంటే చేయండి.
ఈ నలభై ఒక్క రోజు ప్రతిరోజు కూడా కొంచెం తీసుకెళ్ళి గోమాతకి తీపి పదార్థం ఏదైనా సమర్పించండి. మీ మనసులోని కోరిక కోరుకొని తప్పకుండా అది నెరవేరుతుంది. ఈ ఫార్టీ వన్ డేస్లో మన ఇంట్లో మీరు డే బై డే చేంజెస్ అనేది మీరు చూడొచ్చు. అంటే నేను అనేది ఏంటి అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, సార్ నాకు ఇవాళ పదివేలు వచ్చాయి, తెల్లారి చూస్తే ఒక రూపాయలు ఇచ్చేస్తాం, మళ్ళీ ఖర్చులు ఏమైనా ఏంటిదని మనకు తెలియదు. అన్నెసెసరీ ఖర్చు పెట్టేస్తుంటాం ఫ్రెండ్స్కి కానివ్వండి, ఏదో ఒక హాస్పిటలైజేషన్, మనం ఒకటి ప్లాన్ చేస్తాం ఒకటి అవుతుంది రివర్స్గా. లేదు అంటే మనం ఇంట్లో ఒకళ్ళు సేవింగ్ చేస్తుంటే ఇంకోళ్ళు విపరీతమైన ఖర్చు పెట్టేస్తుంటారు. కాబట్టి ఇవన్నీ కంట్రోల్ కావాలి అంటే ఈ యొక్క ప్రక్రియ ఒక నలభై ఒక్క రోజు చేసి చూడండి, తప్పకుండా చేంజెస్ అనేవి మీ అంతలో మీరే అనుభవిస్తారు. మీరు మీరు ఆ యొక్క చేంజెస్ అనేది మీరు చూడవచ్చు తప్పకుండా. ఇక్కడ మనం స్క్రీన్ మీద చూస్తున్నాం కదా, ఎరుపు రంగులో ఉన్నవి మనకి ఇక్కడ పిల్లిమాయ, అంటే నల్ల పిల్లిమాయ. ఇది మనం ఈ అమావాస్య రోజు అమ్మవారి యొక్క హోమం చేసి, ఎందుకంటే ఇప్పుడు కరోనా వైరస్ ద్వారా ఎవరిని మనం ఇక్కడ హోమంలోకి పాల్గొనేలాగా చేస్తే పాల్గొనేటట్టు చేసేటట్టు లేదు కాబట్టి మనమే వీటిని అభిమంత్రించి ఒక నలభై ఒక్క రోజు మనం అభిమంత్రించి అమ్మవారి చండీ హోమం చేసి ఈ యొక్క పిల్లిమాయలనే అందుబాటులో ఉన్నాయండి. ఇది శత్రుబాధ నివారణకు కావచ్చు, మంచి మంచి పొలిటీషియన్స్, ప్రొడ్యూసర్స్ శత్రుబాధ నివారణ జరగాలి, ధనప్రాప్తి కలగాలి, ఆగిన డబ్బులు రావాలి, ఇలాంటి ఎలాంటి సమస్యలు ఉన్నా అధికార ప్రాప్తి కావాలి, మనం ఏ పని తలపెట్టినా తిరిగి ఉండకూడదు అనుకున్న వారు ఈ యొక్క పిల్లిమాయని స్థాపన చేసుకోవచ్చు. వీటిలో ఈ యొక్క పిల్లిమాయ గురించి రావణ సంహిత, బృహ సంహిత, కాళీ కితాబ్, లాల్ కితాబ్ ఈ యొక్క గ్రంథాలలో ఉత్తర భారతదేశాలలో ఎన్నో గ్రంథాలలో దీని గురించి వివరణ ఉంది. ఆ యొక్క గ్రంథాలు మనం సేకరించి వాటిలో ఉన్న పూర్తి విధి విధానాన్ని మనం అనుసరించి ఈ యొక్క పిల్లిమాయను అభిమంత్రించడం జరిగింది. చాలా అద్భుతమైన ఫలితాలు మనం ఈ యొక్క పిల్లిమాయను స్థాపన చేసుకున్న రోజు నుంచే మనం చూడొచ్చండి. ఇది కూడా లిమిటెడ్ స్టాక్ అందుబాటులో ఉంది కాబట్టి ఈ యొక్క పిల్లిమాయను బుక్ చేసుకోవచ్చు. మీకు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేసి మా ఆఫీస్ అసిస్టెంట్ ఉంటారు, వాళ్ళతోటి దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇది మనం నలభై ఒక్క రోజు అభిమంత్రించి చండీ హోమంలో పెట్టి బంధన చేస్తాము. ఎప్పుడైతే మీరు ఆర్డర్ చేస్తారో మీ పేరు మీద పదకొండు రోజులు అభిమంత్రించి ఇస్తాము. సో ఈ యొక్క బుకింగ్స్ అన్ని స్టార్ట్ అయ్యాయండి, చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. మీకు కావాలి అనుకుంటే ఈ యొక్క స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేసి వివరాలు తెలుసుకోవచ్చండి. నమస్తే.
అలాగే మా bhavishyakriya ఛానల్ ఇప్పటిదాకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ గుర్తుంటుంది, ప్రెస్ చేసి యాక్టివేట్ చేసినట్టయితే ప్రతిరోజు వీడియోలు అతి శీఘ్రంగా మీకు చేరుతాయి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.